హలో స్టూడెంట్స్, ఈరోజు ఈ వీడియోలో మీరు స్వా శబ్దాన్ని నేర్చుకోవడం ద్వారా మీ యొక్క ఫ్లూయెన్సీని, ఇంగ్లీష్లో మీ ఫ్లూయెన్సీని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చో తెలుసుకుంటారు. ఈ వీడియోలో స్వాకు సంబంధించిన ఇక్కడ చూపించిన అన్ని పాయింట్స్ కవర్ అవుతాయి. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఫ్లూయెంట్గా రిథంతో మాట్లాడాలంటే మీకు స్వా శబ్దం గురించి తెలుసుంటే ఈజీ అవుతుందన్నమాట. నేటివ్ స్పీకర్స్ అంటే ఇంగ్లీష్ మాతృభాషగా ఉన్నవారు పదంలోని అంటే వర్డ్లోని ప్రతి భాగాన్ని అంటే సెలబుల్ని నొక్కి పలకరు. గుర్తుపెట్టుకోండి, ప్రతి సెలబుల్ని వాళ్ళు నొక్కి పలకరు నేటివ్ స్పీకర్స్. అదే తెలుగులో అయితే పదంలోని ప్రతి అక్షరాన్ని నొక్కి పలుకుతాము. ఇంగ్లీష్ని కూడా అలాగే మాట్లాడడం వలన ఇంగ్లీష్లో ఉండే రిథం మనకు రావడం లేదు. అంటే తెలుగు భాషతో పోల్చుకున్నప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంగ్లీష్లో ఉన్న ఆ రిథమ్ని మనం మెయింటైన్ చేయాలంటే ఈ రెండు భాషల్లో ఉన్న ప్రధానమైన డిఫరెన్స్ని మనం గమనించాలి. ఇక్కడ తెలుగు అనే హెడ్డింగ్ కింద బాక్సులు ఇచ్చాను చూడండి. ఈచ్ బాక్స్ ఒక సెలబుల్ అనుకోండి. ఇలా తెలుగులో ప్రతి సెలబుల్ కూడా స్ట్రెస్ అవుతుందన్నమాట. సెలబుల్ అంటే ఏంటో అనుకోకండి, తెలుగులో సెలబుల్ అంటే ఒక అక్షరం అన్నమాట. అంటే ఒక అక్షరంలో ఒక అచ్చు హల్లు కూడా ఉంటుంది. అంటే వొవెల్ కాన్సోనెంట్ కలిపి ఉంటాయి అనమాట తెలుగులో, అక్షరం కింద ఉంటాయి. ఇక ఇంగ్లీష్ విషయానికి వచ్చేటప్పటికి ఒక వొవెల్ కాన్సోనెంట్ కాంబినేషన్తో సెలబుల్ ఫామ్ అవుతుంది. అయితే ఇక్కడ స్ట్రెస్ ఎలా ఉంటుందో చూడండి. ఇంగ్లీష్లో ఒక సెలబుల్ స్ట్రెస్ అయితే తర్వాత కొద్దిగా గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ సెలబుల్ స్ట్రెస్ అవుతుంది. మళ్ళీ గ్యాప్ వచ్చిన తర్వాత ఇంకొక సెలబుల్ స్ట్రెస్ అవుతుంది. మరి ఈ గ్యాప్లో ఏం జరుగుతుందంట అంటే అన్స్ట్రెస్డ్ సెలబుల్స్ ఉంటాయి అనమాట. అన్స్ట్రెస్డ్ అంటే ఎక్కువగా నొక్కి పలకం ఆ పదాలని, తేలిక తేలికగా తేల్చి పలుకుతుంటాం అనమాట. అయితే ఈ స్ట్రెస్డ్ సెలబుల్స్ మధ్యలో అన్స్ట్రెస్డ్ సెలబుల్స్ ఎన్ని ఉంటాయి అంటే అన్స్ట్రెస్డ్ సెలబుల్స్ ఒకటి ఉండొచ్చు, అందుకని ఎక్కువ ఉండొచ్చు అనమాట రెండు స్ట్రెస్డ్ సెలబుల్స్ మధ్యలో. దీని గురించి ఇదే వీడియోలో ఇంకొక చోట వివరంగా తెలియచేస్తాను. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే తెలుగులో ప్రతి సెలబుల్ మీద స్ట్రెస్ ఉంటుంది కాబట్టి తెలుగుని సెలబుల్ టైమ్డ్ లాంగ్వేజ్ అంటుంటాము. అదే ఇంగ్లీష్ అయితే స్ట్రెస్ టైమ్డ్ లాంగ్వేజ్ అంటాం. ఎందుకంటే ప్రతి సెలబుల్ మీద మనం స్ట్రెస్ ఇవ్వం, స్ట్రెస్ ఇచ్చిన సెలబుల్ని మనం నొక్కి పలుకుతాం కాబట్టి వాటి మధ్యన ఈక్వల్ డిస్టెన్స్ మనం మెయింటైన్ చేస్తుంటాం కాబట్టి ఇంగ్లీష్ని స్ట్రెస్ టైమ్డ్ లాంగ్వేజ్ అంటుంటాం. అంటే stress timed language is a language where stressed syllables occur at regular intervals with unstressed syllables are compressed between them to maintain rhythmic pace. ఇప్పుడు ఈ కాన్సెప్ట్కి స్వాకి మధ్యన కనెక్షన్ ఏంటో ఒకసారి చూద్దాం. స్వా గురించి ఒక్కొక్క పాయింట్ చూద్దాం. ఇక్కడ first one, what is schwa?
Schwa అంటే ఏంటో చూద్దాం ఒకసారి. ఇంగ్లీష్ లెటర్ ఈని మనం ఇట్లా రొటేట్ చేసినట్లయితే మనకి స్వా సింబల్ వస్తుంది. దీన్ని ఒక ఫోనీమ్గా చెప్పడానికి రెండు స్లాషెస్ మధ్యన ఉంచుతామన్నమాట. అంటే స్వా అనేది ఒక శబ్దానికి సంబంధించిన సింబల్. వోవెల్స్ అన్నింటిలో కూడా ఈ స్వా అనేది లేజీ వోవెల్, అంటే దీన్ని పలకడానికి చాలా తక్కువ శ్రమ అవసరం అవుతుంది. అందుకనే ఫాస్ట్ స్పీచ్లో దీన్ని ఎక్కువగా వాడుతుంటాము. ఇప్పుడు దీన్ని సౌండ్ ఎలా ఉంటుందో అర్థం చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ పిక్చర్లో ఈ సింబల్ చూడండి, ఇది ఆ, తెలుగులో ఆ అంటుంటాం కదా, ఆ సింబల్. దీనికి దగ్గరగానే ఉంటుంది కానీ దీనికన్నా రిలాక్స్డ్గా మౌత్ని మరికొంచెం క్లోజ్ చేసి పలికే శబ్దమే స్వా. అంటే ఎలా పలకాలి? అ, అ, ఆ కాదు, అ, అ. అంటే ఇది అన్స్ట్రెస్డ్ అనమాట. ఇలా చూడండి, కప్, కప్. ఈ కప్ అనే వర్డ్ని పలికేటప్పుడు ఆ అనే శబ్దం వాడుతున్నాం. అంటే మన తెలుగు ఆతో సమానంగా ఉంటుంది. ఇది స్ట్రెస్డ్ వోవెల్ అనమాట. అలాగే ఇక్కడ కామా, కామా, ఈ మ అనే శబ్దంలో మ, మ, అ, అ, కామాలో మాక చివరిలో ఉండే శబ్దమే స్వా అనమాట. ఇది అన్స్ట్రెస్డ్ వోవెల్ అనమాట. ఇంగ్లీష్లో ఉన్న ఒకే ఒక అన్స్ట్రెస్డ్ వోవెల్ ఏంటంటే స్వా. ఇప్పుడు మనం సెకండ్ పాయింట్ చూద్దాం. schwa sound ఏ ఏ వోవెల్ లెటర్ దగ్గర వస్తుందో ఒకసారి చూద్దాం. Schwa can be represented by any vowel letter. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, చాక్లెట్. ఇక్కడ ఏ అనే లెటర్ స్వాని రిప్రజెంట్ చేస్తుంది. నెక్స్ట్ ప్రాబ్లం అంటే ఈకి స్వా వచ్చింది. ఫ్యామిలీ, దీన్ని ఫ్యామిలీ అని చదవాలి, ఫ్యామిలీ కాదు, ఈ సౌండ్ కాదు అది. అంటే ఐ అనే లెటర్ దగ్గర మనకి స్వా వచ్చింది. నెక్స్ట్ బటన్, ఓ లెటర్ దగ్గర స్వా వచ్చింది. సపోర్ట్, సపోర్ట్, ఇక్కడ యు అనే లెటర్ దగ్గర స్వా వచ్చింది. అంటే ఏ వోవెల్ లెటర్ దగ్గర అయినా సరే స్వా వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు అన్నిటికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే why English uses schwa. ఒకసారి మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ని స్ట్రెస్ టైమ్ లాంగ్వేజ్గా మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఈ సెంటెన్స్ చదవండి, ఫ్యామిలీస్ ఈట్ రైస్. ఈ సెంటెన్స్ మాట్లాడడానికి మనకి త్రీ సెకండ్స్ పట్టింది అనుకోండి. దీంట్లో ఈ సెలబుల్ చూడండి, ఫ్యా eat, rice ఈ మూడు కూడా సిలబుల్స్. ఈ సిలబుల్స్ అన్నీ కూడా స్ట్రెస్డ్ అనమాట. Stressed syllables. Stressed syllables అంటే అర్థం ఏంటి? ఎలా ఉంటుందంటే అది లౌడ్గా పలుకుతాం. లౌడర్, లాంగర్ అండ్ క్లియరర్ అంటే చాలా క్లియర్గా పలుకుతాం అనమాట ఆ సిలబుల్ని. ఇప్పుడు ఈ సెంటెన్స్ చూడండి. The family should eaten some rice. అంటే స్లోగా చదువుతాం చూడండి. The family should have eaten some rice. ఇలా స్లోగా పలికేటప్పుడు మనకి సిక్స్ సెకండ్స్ పట్టవచ్చు. అంటే పైన ఇచ్చిన సెంటెన్స్ త్రీ సెకండ్స్ పట్టినట్లయితే కింద ఇచ్చిన సెంటెన్స్ సిక్స్ సెకండ్స్ పట్టవచ్చు. దీంట్లో ఉన్న స్ట్రెస్డ్ సిలబుల్స్ ఏమున్నాయి చూడండి. ఫ్యా, ఈ, రైస్ ఈ మూడు కూడా స్ట్రెస్డ్ సిలబుల్స్ అనమాట. అంటే పై సెంటెన్స్లో ఉన్న త్రీ సిలబుల్స్ ఎలా ఉన్నాయో అవే సిలబుల్స్ ఇక్కడ త్రీ సిలబుల్సే ఉన్నాయి. అయితే పై సెంటెన్స్తో పోల్చుకుంటే చూడండి, the, should, have, some ఈ వర్డ్స్ మనకి ఎక్స్ట్రాగా ఉన్నాయన్నమాట. ఈ వర్డ్స్ని ఫంక్షన్ వర్డ్స్ అంటూ ఉంటాము. అంటే గ్రామర్ని మెయింటైన్ చేయడానికి ఈ ఫంక్షన్ వర్డ్స్ వాడుతూ ఉంటాము. ఈ గ్రామర్ వర్డ్స్ కాకుండా మిగిలిన వర్డ్స్ అంటే ఫ్యామిలీస్, ఈట్, రైస్ ఇవి విషయాన్ని తెలియచేస్తున్నాయి కాబట్టి వీటిని మీనింగ్ వర్డ్స్ అంటుంటారు. ఈ మీనింగ్ వర్డ్స్లోనే స్ట్రెస్డ్ సిలబుల్స్ మనం చూస్తుంటాము. సరే, ఇప్పుడు అత్యంత ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ స్ట్రెస్ టైమ్ లాంగ్వేజ్లో ఈ స్ట్రెస్డ్ సిలబుల్స్ మధ్యన ఈక్వల్ డిస్టెన్స్ మెయింటైన్ కావాలి. ఈ స్ట్రెస్డ్ సిలబుల్స్ మధ్యన ఈక్వల్ టైం గ్యాప్ మెయింటైన్ చేయడం ద్వారా ఇంగ్లీష్లో రిథమ్ మెయింటైన్ అవుతుంది. ఫస్ట్ సెంటెన్స్లో త్రీ స్ట్రెస్డ్ సిలబుల్స్ ఉన్నాయి కదా, వాటి మధ్యన ఎట్లాగైతే ఈక్వల్ టైం గ్యాప్ మెయింటైన్ అవుతూ రిథమ్ మెయింటైన్ అవుతుందో సెకండ్ సెంటెన్స్లో కూడా అట్లాగే ఉండాలి. ఎందుకని సెకండ్ సెంటెన్స్లో కూడా త్రీ స్ట్రెస్డ్ సిలబుల్స్ మాత్రమే ఉన్నాయి. సెకండ్ సెంటెన్స్లో రెండు స్ట్రెస్డ్ సిలబుల్స్ మధ్యలో చాలా అన్స్ట్రెస్డ్ సిలబుల్స్ ఉన్నాయి. మరి వాటిని ఏం చేయాలి? వాటిని కుదించి వేయాలి. ఇక్కడ చూడండి, ఇలా కుదించి వేయాలన్నమాట. ఇలా కుదించి వేసినప్పుడు సెకండ్ సెంటెన్స్ కూడా త్రీ సెకండ్స్లో మనం చెప్పవచ్చు. అంటే వీటిని చాలా లైట్గా ఫాస్ట్గా పలకాలన్నమాట. నేను ఇప్పుడు సెకండ్ సెంటెన్స్ చదువుతాను చూడండి. The family should eat in some rice. The family should eat in some rice. ఇప్పుడు మనం స్లోగా చదివితే ఎలా వస్తుంది? The family should have eaten some rice. మరి ఫాస్ట్గా చదివితే the family should eaten some rice. The family should eaten some rice. అంటే స్లోగా పలికేటప్పుడు ఈ ఫంక్షన్ వర్డ్స్లో ఉన్న ఓవెల్స్ ఎలా ఉంటాయి చూడండి. The, Should, have, some. ఇక్కడ మీరు గమనించిన ఈ వొవెల్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ వొవెల్స్ అంటే స్ట్రెస్డ్ వొవెల్స్గా ఉన్నాయి. వీటిని మనం ఎలా కానీ మార్చినట్లయితే ఎలాగా చూడండి, ఏదైతే the vowels in the function words reduce to schwa, అంటే ఈ వొవెల్స్ అన్నింటినీ కూడా ఇలా స్వా కింద మనం రెడ్యూస్ చేసినట్లయితే, అంటే లైట్గా పలికినట్లయితే మనం అనుకుంటున్న వీక్ వొవెల్స్ వచ్చి మనకి ఈ రకంగా షార్ట్గా మారిపోతుందన్నమాట. ఈ విధంగా ఇంగ్లీష్లో stress and stress pattern follow కావటం వల్ల రిథమ్ మెయింటైన్ అవుతుంది. అట్లాగే ఫంక్షన్ వర్డ్స్ని రెడ్యూస్ చేయడం ద్వారా ఫాస్ట్గా మాట్లాడడం అంటే ఫాస్ట్ స్పీచ్ అనేది సహజమవుతుంది. Next point, more about function words. ఇక్కడ ఫంక్షన్ వర్డ్స్లో ఎక్కువగా శ్వాను వాడతాయని చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఫంక్షన్ వర్డ్స్ వచ్చినప్పుడు వొవెల్స్ స్వా కింద రెడ్యూస్ అవుతాయి. ఇక్కడ గమనించండి, ఈ చార్ట్లో ఇది చూడండి, ఇది లాంగ్ వొవెల్ ఈ, ఇది లాంగ్ వొవెల్ ఊ, ఈ లాంగ్ వొవెల్ ఓ, ఇది లాంగ్ వొవెల్ ఆ, అలాగే మిగతావి కూడా ఈ ఇవన్నీ కూడా నాలుక ఎక్కువ టెన్షన్ కలిగి ఉంటాయి, అంటే నాలుక ఎక్కువ శ్రమ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చుట్టూ ఉన్న ఈ వొవెల్స్ అన్ని కూడా స్వా అంటే నాలుక లేజీగా లేజీ సౌండ్ చేయడానికి అలవాటు పడతాయి అన్నమాట. ఎందుకని ఫాస్ట్ స్పీచ్లో ఈ స్వా అవసరం అవుతుంది, అంటే లేజీగా పలకడం అవసరం అవుతుంది అనమాట. ఇక్కడ గమనించండి, మామూలుగా అయితే ఏ అంటుంటాం, ఒకవేళ స్వా వచ్చినప్పుడు అ అంటుంటాం, అలాగే యాన్ అంటుంటాం, స్వా వచ్చినప్పుడు అన్, అలాగే ది అంటుంటాం, స్వా వచ్చినప్పుడు ద, అలాగే టు అంటుంటాం, అది స్వా వచ్చినప్పుడు ట. నెక్స్ట్ ఫో, స్వా వచ్చినప్పుడు ఫో. అంటే అర్థం ఏంటి, ఈ ఈ టెన్స్ వొవెల్స్ అన్ని కూడా అంటే శ్రమతో పలికే వొవెల్స్ అన్ని కూడా స్వా కింద మారిపోవడం ద్వారా ఆ సిలబుల్స్ని పలకడం చాలా ఈజీ అవుతుందన్నమాట. కేర్ఫుల్ అంటే స్లో స్పీచ్లో టు అంటుంటాం, ది అంటుంటాం, అదే ఫాస్ట్ స్పీచ్లో టు the అంటుంటాం. ఇక్కడ స్వా రావటం వల్ల go to the park, go park, వీటిని ప్రధానంగా స్ట్రెస్ చేస్తాం. టు the అనేవి చాలా లైట్గా పలుకుతుంటాం. Go to the park. Next a, I bought a pen, I bought a pen, a pen, a pen, ఇక్కడ కూడా స్వా వచ్చింది. Next for the, wait for the bus, wait for the bus, for the, for the అనేవి స్వా వచ్చాయి అనమాట. నెక్స్ట్ హ్యాజ్, యాన్, ఇవి ఎలా అవుతాయి? Has, an, hasan. She has an umbrella, she has an umbrella, she has an umbrella. ఈ విధంగా ఫంక్షన్ వర్డ్స్ని రెడ్యూస్ చేయడానికి స్వా ఉపయోగిస్తుంటాము.
నెక్స్ట్ మల్టీ సిలబిక్ వర్డ్స్ అంటే అంటే రెండు అంతకన్నా ఎక్కువ సిలబుల్ సిలబుల్స్ ఉన్నప్పుడు స్వా ఏ రకంగా ఉపయోగపడుతుంది చూద్దాం. Unstressed syllables in multisyllabic words help to maintain rhythm and natural flow. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ లైన్ చూడండి, multisyllabic words maintain only one main stress. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్ చూడండి, అబౌట్. ఇక్కడ టూ టూ సిలబుల్స్ ఉన్నాయి. ఫస్ట్ సిలబుల్ అన్స్ట్రెస్డ్గా ఉందన్నమాట, దాంట్లో స్వా వచ్చింది. రెండో సిలబుల్ స్ట్రెస్డ్, బౌట్. ఇక్కడ ఇక్కడ మీరు గమనిస్తారు కదా, ఈ మార్క్ని ఈ మార్క్ని స్ట్రెస్ మార్క్ అంటాం. ఇది ఎక్కడైతే ఉందో ఆ సిలబుల్ని స్ట్రెస్డ్ సిలబుల్గా చెప్తాం అనమాట. నెక్స్ట్ వర్డ్ అగో. దీంట్లో ఫస్ట్ సిలబుల్ అన్స్ట్రెస్డ్ స్వా వల్ల. నెక్స్ట్ బనానా, బనానా. ఇక్కడ అండర్లైన్ చేసినవి స్ట్రెస్డ్ సిలబుల్స్ అనమాట. అంటే ఇక్కడ త్రీ సిలబుల్స్ ఉన్నాయి. ఫస్ట్ సిలబుల్, లాస్ట్ సిలబుల్ అంటే థర్డ్ సిలబుల్, రెండు కూడా స్వాలు కలిగి ఉన్నాయి, అవి అన్స్ట్రెస్డ్గా ఉన్నాయి. నెక్స్ట్ టీచర్. ఇక్కడ లాస్ట్ సిలబుల్ ఈఆర్ ఉంది కదా, అదేమవుతుందంటే స్వాగా మారింది. Next word comfortable, comfortable. First syllable stressed one, second third అంటే టూ సిలబుల్స్లో కూడా స్వా ఉంది, మీరు గమనించవచ్చు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక వర్డ్లో రెండు కానీ మూడు కానీ నాలుగు ఐదు ఎన్నైనా సిలబుల్స్ ఉన్నప్పటికీ కూడా ఒక సిలబుల్ మాత్రమే మెయిన్ స్ట్రెస్ని కలిగి ఉంటుంది. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో బనానా అంటే ప్రతి సిలబుల్ని కూడా మనం స్ట్రెస్ చేసి పలికామంటే, అంటే బనానా అని పలికామనుకోండి ఏమవుతుంది, మన తెలుగు భాషలాగా ఉంటుందన్నమాట. అంటే ఇంగ్లీష్లో వచ్చే రిధమ్ అయితే రాదు. స్ట్రెస్డ్ అన్స్ట్రెస్డ్ ప్యాటర్న్ ఉంటేనే రిధమ్ వస్తుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇంగ్లీష్లో ఆ రకమైన ప్యాటర్న్ మెయింటైన్ కావాలి. కాబట్టి ఒక సిలబుల్ మాత్రమే మెయిన్ స్ట్రెస్ కలిగి ఉండాలి ఒక వర్డ్లో. ఈ వర్డ్ ఎలా పలకాలి? బనానా, బనానా, బ నా న, banana. Next sixth point, non rhotic accents. Non rhotic యాక్సెంట్స్లో వీలు కలిగినప్పుడల్లా ఆర్ని సైలెంట్ చేస్తారు, ఆర్ సౌండ్ని పలకడం మానేస్తారు. బ్రిటిష్ యాక్సెంట్స్లో ఆర్ని డ్రాప్ చేస్తూ ఉంటుంటారు, దాని ప్లేస్లో స్వా ఒకటే వస్తుంది. అమెరికన్ యాక్సెంట్స్లో ఆర్ని పలుకుతుంటారు, అంటే అమెరికన్ యాక్సెంట్ని రూటిక్ యాక్సెంట్ అన్ అంటుంటాం అనమాట. ఇప్పుడు మనం నాన్ రూటిక్ యాక్సెంట్స్లో ఎలా జరుగుతుందో చూద్దాం. వొవెల్ తర్వాత ఆర్ వచ్చి ఆ తర్వాత మళ్ళీ వొవెల్ రాకుండా ఉంటే ఆర్ని డ్రాప్ చేస్తారనమాట. ఇక్కడ చూడండి, ఓవెల్ ప్లస్ are వచ్చిందనుకోండి స్వా పలుకుతాం. అలా కాకుండా ఓవెల్ ప్లస్ are వచ్చి తర్వాత ఇమ్మీడియట్గా ఇంకొక ఓవెల్ వచ్చిందనుకోండి, స్వాతో పాటుగా ఆర్ని రిటైన్ చేస్తాం, అంటే ఆర్ని పలుకుతాం అనమాట. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ మనం మన ఇండియాలో కూడా అంతే, టీచర్ అని పలికే వాళ్ళు ఉన్నారు, టీచర్ అని పలికే వాళ్ళు, అంటే ఆర్ పలికే వాళ్ళు ఉన్నారు, ఆర్ని డ్రాప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆర్ని పలికే యాక్సెంట్ని రోటిక్ యాక్సెంట్ అంటాం. ఆర్ని డ్రాప్ చేసేటట్టయితే నాన్ రోటిక్ అంటుంటాము. ఇప్పుడు మనం నాన్ రోటిక్ చూస్తున్నాం కాబట్టి దీన్ని టీచర్ అని పలకాలి. అనదర్, విజిటర్, ఫాదర్. మీరు గమనించినట్లయితే ఆర్ ముందు ఖచ్చితంగా ఒక వొవెల్ ఉంటుంది, ఆర్ తర్వాత వొవెల్ ఉండకూడదు. అలాంటప్పుడు మాత్రమే ఆర్ డ్రాప్ చేస్తాం. Next worker, next performance, performance. Last దాంట్లో ఫస్ట్ సిలబుల్లోనే are drop అయింది చూడండి. ఇక్కడ రెడ్ కలర్లో హైలైట్ చేశాను కదా, వాటి గురించి ఒకసారి ఆలోచించండి. ఇక్కడ వొవెల్ తర్వాత ఆర్ వచ్చినప్పటికీ కూడా స్వా రాలేదు, ఎందుకనో ఆలోచించండి. సరే, నెక్స్ట్ చూద్దాం. కంఫర్టబుల్, ఇక్కడ మిడిల్లో మధ్యలో ఉన్న సిలబుల్లో are drop అయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు దీని గురించి ఆలోచించమన్నాను కదా, దీనికి సంబంధించి మీకు ఆర్ డ్రాప్ అయినప్పటికీ కూడా అక్కడ స్వా మాత్రం రాలేదు, ఎందుకనో ఆలోచించి దాన్ని మీరు మీ కామెంట్లో తెలియచేయండి. క్వశ్చన్ అర్థమైంది కదా. ఇక్కడ రెడ్ కలర్లో ఇచ్చిన చోట అంటే ఓఆర్ అనే చోట ఓ అనే ఓవెల్ ఉంది, దాని తర్వాత ఆర్ కూడా ఉంది. అంటే ఓవెల్ తర్వాత ఆర్ ఉంది కాబట్టి ఆర్ డ్రాప్ అవ్వాలనుకున్నాం, ఎందుకంటే ఆర్ తర్వాత ఓవెల్ కూడా ఇంకోటి లేదు కాబట్టి ఆర్ డ్రాప్ అవ్వాల్సిందే. మరి ఇక్కడ డ్రాప్ అయిపోయింది ఓకే, కానీ అక్కడ స్వా రాలేదు, ఎందుకు రాలేదు? దీనికి సమాధానం నేను లాస్ట్లో చెప్తాను. ఈ లోపల మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు సెకండ్ సిచ్యువేషన్, ఓవెల్ తర్వాత ఆర్ వచ్చి తర్వాత ఇమీడియట్గా మళ్ళీ ఓవెల్ వచ్చినప్పుడు స్వా ఒక్కటే కాదు ఆర్ కూడా ఉండిపోతుంది. అది ఎలాగో చూడండి. టీచర్ పక్కన ఓ వచ్చింది, టీచర్ ఆఫ్, టీచర్ ఆఫ్ అనకూడదు, టీచర్ ఆఫ్ అనకూడదు, ఎందుకంటే ఆర్కి ముందు వెనుక కూడా ఓవెల్ ఉంది కాబట్టి ఆర్ని మనం డ్రాప్ చేయకూడదు. ఇప్పుడు ఎలా చదవాలి? Teacher of. Next father and worker at camera general. అంటే ఇక్కడ ఆర్ అనేది రెండు ఓవెల్స్ మధ్యన వచ్చింది కాబట్టి ఆర్ని మనం రిటైన్ చేయాలి. ఇది నాన్ రోటిక్ యాక్సెంట్లోనే చెప్పుకుంటున్నాం మనం. రోటిక్ యాక్సెంట్ అనుకోండి, ఆర్ని అన్ని సందర్భాల్లోనూ మనం రిటైన్ చేస్తాం, ఉంచేసుకుంటాము. నాన్ రోటిక్ సందర్భంలో మాత్రం ఈ ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకుంటున్న సిచ్యువేషన్లో ఆర్ని ఉంచాలి. అలా కాకుండా ఈ సిచ్యువేషన్లో అంటే ఆర్ తర్వాత ఓవెల్ లేని సిచ్యువేషన్లో ఆర్ని డ్రాప్ చేయాలి. ఈ నాన్ రోటిక్ యాక్సెంట్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకునేవారు పూర్వం. అంటే ఇంగ్లాండ్లో అప్పర్ క్లాస్ పీపుల్ లేదా రాయల్ ఫ్యామిలీ ఈ యొక్క నాన్ రోటిక్ యాక్సెంట్ని ఉపయోగించేవారు. ఇప్పుడు రోటిక్ యాక్సెంట్ కూడా చాలా విస్తృతంగా ప్రపంచం మొత్తం మీద ఉంది. నెక్స్ట్ ఫాస్ట్ స్పీచ్కి సంబంధించి ఇంకొక point. In fast speech some function words are completely reduced to schwa. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ ఈ ఫ్రేజ్ చూడండి, వుడ్ have. Would have దీన్ని షార్ట్ ఫామ్లో రాస్తే వుడా లేదా వుడా. ఇక్కడ వుడ్ అనేది స్వాన్ కలిగి ఉంది, హ్యావ్ అనేది పూర్తిగా స్వాగా మారిపోయింది, అంటే పూర్తిగా రెడ్యూస్ అయిపోయింది స్వా సౌండ్ కింద. Next should have, shoulda, could have, coulda, going to, gonna, want to, wanna, got to, gotta. ఈ ఎగ్జాంపుల్లో హ్యావ్ని ఇలా రెడ్యూస్ చేసాం, అంటే కొంతవరకునే రెడ్యూస్ చేసాం. ఇక్కడైతే ఈ హ్యావ్ అనేవి ఇక్కడ స్వా కింద పూర్తిగా రెడ్యూస్ అయిపోయినాయి అన్నమాట. ఈ సెంటెన్స్ చూడండి, I would have helped you if I had time. దీన్ని ఎలా పలకాలి, ఎలా చదవాలి? I would have helped you if I had time. Next, you should have told me earlier. You should have told me earlier. She could have won the match. She could have won the match. I'm going to call him tonight. I'm gonna call him tonight. Do you want to come with me? Do you wanna come with me? I got to finish this work now. I gotta finish this work now. ఇప్పుడు చెప్పుకున్న ఈ రెడ్యూస్డ్ ఫార్మ్స్ అన్నీ కూడా స్పోకెన్ లాంగ్వేజ్లోనే వాడుతుంటాము. అంటే అఫీషియల్ కమ్యూనికేషన్లో, అఫీషియల్ లాంగ్వేజ్లో వాడకూడదు అనమాట, అంటే వాడం. ఈ రకంగా కొన్ని వర్డ్స్ని పూర్తిగా రెడ్యూస్ చేయడం ద్వారా, స్వాన్ తీసుకురావడం ద్వారా fast speech అనేది సాధ్యమవుతుంది. ఇక లాస్ట్ పాయింట్, ఎలిజన్ అంటే కంప్లీట్ ఒమిషన్ అనమాట. Complete omission of schwa. ఇప్పటి వరకు మనం స్వా ఉండాలనుకున్నాం కదా, స్వా లేకుండా కూడా వర్డ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. అంటే స్వా ఉండాల్సిన చోట ఆ స్వాని రిమూవ్ చేయడం ద్వారా వర్డ్ని మరింత షార్ట్గా చేయొచ్చు. ఈ వర్డ్ని చాక్లెట్ అని పలకొచ్చు. ఇక్కడ అండర్లైన్ చేసిన చూడండి, అక్కడ స్వా ఉంది, ఇక్కడ త్రీ సిలబుల్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ స్వాని మనం రిమూవ్ చేస్తే ఏమవుతుందంటే చాక్లెట్ అవుతుంది. చాక్లెట్ ఇక్కడ టూ సిలబుల్స్ మాత్రమే వచ్చాయన్నమాట. అంటే అక్కడ అండర్లైన్ చేసిన చోట స్వాప్ అవడం వల్ల ఒక సిలబుల్ అనేది తగ్గిపోయింది. Next word Camera, camera, camera. ఈ స్వాని రిమూవ్ చేయడం ద్వారా కెమెరా, కెమెరా అనే టూ సిలబుల్స్ వస్తాయి అనమాట. త్రీ సిలబుల్స్, టూ సిలబుల్స్ అయ్యాయి. నెక్స్ట్ డిఫరెంట్, డిఫరెంట్, అదేమవుతుంది? Different. Next history, history. Vegetable, vegetable. జాగ్రత్తగా గమనించండి. ఈ స్వా రిమూవ్ కావడం వల్ల ఒక సిలబుల్ తగ్గిపోవడం వల్ల ఇంకా ఫాస్ట్గా మాట్లాడడానికి ఉంటుందన్నమాట ఆ వర్డ్ని. నెక్స్ట్ సెక్రటరీ, ఏమవుతుంది ఇక్కడ? Secretary, secretary, secretary. Next comfortable, comfortable, comfortable అవుతుంది. కంఫర్టబుల్. ఇంకో రకంగా కంఫర్టబుల్ అవుతుంది. ఈ విధంగా ఎలిజన్ అంటే కంప్లీట్ ఒమిషన్ ఆఫ్ స్వా అనమాట. స్వాని వదిలేయటం వల్ల ఒక సిలబుల్ తగ్గి ఆ వర్డ్ని ఫాస్ట్గా పలకడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇందాక నేను అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం ఆలోచించారా? ఇక్కడ రెడ్ కలర్లో ఓఆర్ అనే ఈ లెటర్స్ రెండు కూడా ఆర్ని డ్రాప్ చేస్తూ ఇలా లాంగ్ వోవెల్స్గా మారిపోతాయి. ఇక్కడ వర్క, వ, ఆ, అలాగే పర్ఫార్మెన్స్, ఫ. మీరు ఈ సిలబుల్ మీరు గమనించినట్లయితే ఈ సిలబుల్కి ఇక్కడ స్ట్రెస్ ఉంది, అలాగే ఈ సిలబుల్ కూడా ఇక్కడ స్ట్రెస్ ఉంది. అంటే ఈ రెండు కూడా స్ట్రెస్డ్ సిలబుల్ కాబట్టి ఇక్కడ ఆర్ డ్రాప్ అయినప్పటికీ కూడా ఇక్కడ అన్స్ట్రెస్డ్ వోవెల్ అయిన స్వా రాదన్నమాట. అంటే stressed syllables do not change to schwa. ఈ టాపిక్ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.
ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.